పవన్తో జతకట్టిన హీరోయిన్ కెరియర్ డమాల్ అనే సెంటిమెంట్ బలంగా ఉంది. దాదాపు పది మందికి పైగా హీరోయిన్స్ కెరియర్లో గంగలో కలిసిపోయింది. pawankalyan మాజీ భార్య renu desai నుండి నికిషా పటేల్ వరకు ఈ లిస్ట్లో చాలా మంది హీరోయిన్స్ ఉన్నారు. అక్కినేని ఫ్యామిలీకి చెందిన సుప్రియ pawankalyan ఇక్కడమ్మాయి అక్కడబ్బాయి మూవీతో సిల్వర్ స్క్రీన్ కి పరిచయం అయ్యారు. ఈ చిత్రం తర్వాత సుప్రియ సిల్వర్ స్క్రీన్ పై కనిపించలేదు. సెకండ్ ఇన్నింగ్స్ లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చిత్రాలు చేస్తుంది. pawankalyan దేవయాని కాంబినేషన్ లో వచ్చిన సుస్వాగతం సూపర్ హిట్ అయింది. దేవయాని మాత్రం హీరోయిన్ గా సక్సెస్ కాలేదు. ప్రస్తుతం ఆమె క్యారెక్టర్ రోల్స్ చేస్తుంది. తొలి ప్రేమ టాలీవుడ్ లో ఆల్ టైమ్ క్లాసికల్లో ఒకటిగా ఉంది. ఆ చిత్రంలో హీరోయిన్ కీర్తి రెడ్డి ఓవర్ నైట్ లో స్టార్ అయ్యారు. కానీ ఆ తర్వాత పరిశ్రమకి దూరమై కీర్తిరెడ్డి పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయింది. pawankalyan సెంటిమెంట్ కి బలైన ఆమె పరిశ్రమలో కనుమరుగైపోయారు. ఇక తమ్ముడు ఫేమ్ ప్రీతి జింగానియా పరిస్థితి కూడా సేమ్. మంచి పాపులారిటీ తెచ్చుకొని కూడా కెరియర్ లో ఎదగలేకపోయింది. ఇక బద్రి సినిమాలో హీరోయిన్ గా నటించిన అమీషా పటేల్, renu desai కూడా ఈ బ్యాడ్ సెంటిమెంట్ ని అధిగమించలేకపోయారు. renu desai ఆయన్నే పెళ్లి చేసుకుని కెరియర్ కి పులి స్టాప్ పెట్టింది. అమీషా పటేల్ మాత్రం నిలదొక్కుకోలేకపోయారు. బద్రి అనంతరం తెలుగులో ఆమె చేసిన నరసింహుడు అట్టర్ ఫ్లాప్. బాలీవుడ్ లో కూడా ఆమె స్టార్ కాలేకపోయింది. ఇక గుడుంబ శంకర్ సినిమాలో పవన్ కళ్యాణ్ తో జత కట్టే ఛాన్స్ కొట్టేసింది మీరా జాస్మిన్. ఈ మూవీ పరాజయం కాగా మీరా జాస్మిన్ కెరియర్ కూడా గాల్లో కలిసిపోయింది. ఇక బంగారం అంటూ బరిలోకి దిగిన మీరా చోప్రా పరిస్థితి అధోగతయింది. pawankalyan హీరోగా తెరకెక్కిన బంగారం ఫ్లాప్ కావడంతో మీరా కెరియర్ చతికిల పడింది. అప్పుడప్పుడు మీరా చోప్రా వివాదాలతో వార్తల్లో నిలుస్తుంది. ఇక జల్సాతో జతకట్టిన ఇలియానా కెరియర్ అనూహ్యంగా ముగిసింది. బాలీవుడ్లో ఎదగాలని ముంబై వెళ్లిన ఇలియానా రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది. ఇక జల్సా తర్వాత ఆమె టైం రివర్స్ అయింది. pawankalyan సెంటిమెంట్ కి బలైన మరో యంగ్ హీరోయిన్ నికిషా పటేల్. పవన్ తో ఛాన్స్ కొట్టేశానని ఎగురుగంతేసిన ఆమె ఆనందం ఆవిరైపోయింది. ఆమె హీరోయిన్ గా నటించిన పులి అట్టర్ ఫ్లాప్ అయింది. ఆపై నికిషా పటేల్ కి చెప్పుకోదగ్గ అవకాశాలు రాలేదు. మెల్లగా ఫేడ్ అవుట్ అయి ఇండస్ట్రీ నుండి వెళ్లిపోయింది. ఇక పంజా సినిమాలో పవన్ కి జంటగా కనిపించిన సారా జేన్ దియాస్, అంజలి లావణ్యల గురించి ఆ దేవుడికే తెలియాలి. ఇక ఈ ఇద్దరు హీరోయిన్స్ కెరియర్ లో సక్సెస్ కాలేకపోయారు. అజ్ఞాతవాసి చిత్రంలో ఇద్దరు హీరోయిన్స్ నటించారు. కీర్తి సురేష్ పవన్ సెంటిమెంట్ ని అధిగమించి స్టార్ అయింది. అను ఇమ్మాన్యుయల్ మాత్రం బలైపోయింది. ఆమెకు కనీసం అవకాశాలు కూడా రావట్లేదు. దాదాపు ఫేడ్ అవుట్ దశకు చేరుకుంది. ఇలా పదికి పైగా హీరోయిన్స్ పవన్ తో నటించి పరిశ్రమ నుండి వెళ్లిపోయారు.